హెల్త్ కేర్ పెట్టారు అక్కడ. నమస్తే అమ్మ. నమస్కారం. ఉన్నాను రెండు గంటలకు, ఇంకా మీరు లేట్ అయిపోయారు. అలాగే టిఫిన్ చేశారు అందరూ? రాత్రి భోజనం నమస్తే అమ్మా చేశారు కదా. ఇప్పుడు మధ్య ఎప్పుడు దాకా ఉంటారు? వాన తగ్గేదాకా ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చూడండి, వర్షం తగ్గితే అప్పుడు వెళ్తురు కానీ, లేకపోతే రాత్రి కూడా ఉండి పొద్దున వెళ్తురు కానీ. అంటే మీరు అక్కడ ఉంటే గాలి ఎక్కువ వస్తే మీ ఇళ్ళకి ప్రమాదం వస్తుంది, పిల్లలు అది ఉంటారు కదా, ఇబ్బంది పడతారని ఇక్కడికి చేర్చారు. రాజు గారు వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇబ్బంది ఉండదు. ప్లస్ ఏమో భోజన సదుపాయాలన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడైతే మీరు ఈ వర్షంలో వండుకోగలుగుతారు లేదని చెప్పి మీరు ఈ పూట కూడా ఉండి సాయంత్రం కూడా ఉండి చూసి దాన్ని బట్టి ఉండి వెళ్తారు. కానీ జాగ్రత్త అందరూ. కిలోమీటర్ల వేగంతో గాలి వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
చేలు పడిపోతాయి,
పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు. నేను అన్ని చూసి
ఎందుకంటే ఎకరానికి ఐదు వేలు పదివేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలుగుతారు. రోడ్డు మీద
రావాలి.
తిరిగారు సార్,
తిరిగారా? ఏ ఎంత ఉందండి Nidadavolu మండలంలో?
మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు సార్. పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది. కాదు, ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమైనా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా
గాలికి పడిపోయింది సార్. మునగటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది.
సార్ మాదే ఒక గంట మిషన్ పోయి సార్, నాలుగు గంటలు పడుతుంది సార్.
మీకు పెట్టుబడి పెరుగుతుంది. ఎర్రకాలం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు
చాలా ఇంపార్టెంట్ సార్.
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి.
అది చెప్పాను,
కవర్ అయిపోయింది సార్.
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ, ఇలా ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
అవును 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 సార్. కొంత పచ్చి కొంత
తొంభై శాతం పడిపోయింది. తయారైపోయి ఇలా పడిపోవడం అంతా పాపం దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకోవడం ఈ రకమైన ఈ రకమైన
సార్, దిగుబడి బాగుంది సార్. నలభై బస్తాలు దాకా.
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి వర్షం.
అవును సార్, ఇప్పుడు లేకపోతే ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
ఆగితేనే ఇంక ఆ, ఇబ్బంది.
సార్.
సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి. మళ్ళీ వర్షం రాకూడదు.
కింద ఏం మొలకొచ్చేస్తుందండి.
ఇలాగ ఎన్ని హెక్టార్లు మనకి?
మనకి ఆరు వేలు పొద్దున వరకు ఆరు వేల ఎకరాలు మనం చేసాం. చేసామంటే ఏమైనా పెరిగితే మళ్ళీ చేస్తాం.
అవుట్ ఆఫ్ పద్దెనిమిది వేల ఎకరాలు సార్ మాది.
పదిహేడు వేలు.
Out of eighteen acres, eighteen thousand acres.
Eighteen acres, eighteen thousand acres sir.
ఆరు వేల
వరిని ఇంకోటి అరటి కూడా
Acres hectares కాదు,
Acres sir.
ఆరు వేలు ఆరు వేలు అరటి ఐదు వందల
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అనేది పెరవల్లో ఇక్కడ ఎంత పడిపోయింది?
ఎకరాలు అండి. ఇక్కడ ఐదు వందల ఎకరాలు మన పెంజాల ఎన్ని ఉన్నాయి
ఐదు ఎకరాలు
ఆ పింగాల ఆ ఏరియా అంతా.
సార్?
అది కూడా మొత్తం నాశనం అయిపోయినట్టే. అది
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
మళ్ళీ లేచిపోతాయి,
లెగడానికి
పాడవు పాడవు.
మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. స్లాబ్ కింద మొత్తం మట్టానికి పడిపోయింది.
బట్ట పడిపోతుంది, బట్ట పడిపోతే ఇంకా
అది పోయడానికి సగం కింద వస్తుంది.
ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ. ఆగదు.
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 ఓహో,
సార్, వెహికల్ మీద వెళ్ళిపోతాం అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా?
అలాగా.